నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Rajaka వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు అశ్వారావుపేట మండల కేంద్రంలో గల నారవారిగూడెం రావడం జరిగింది. ఈ గ్రామంలో మన రజక జాతి ముద్దుబిడ్డ శ్రీ నరసింహారావు గారి ద్వితీయ కుమారుడు నిమ్మల జానకిరామ్ గారి వివాహానికి వారు ఆహ్వానించడం, ఆ రోజు హాజరు కాలేక ఈరోజు వారి వివాహ రిసెప్షన్కి హాజరు కావడం జరిగింది. వాస్తవానికి నరసింహారావు గారి వయసు 70 సంవత్సరాలు పైబడిన మనమన్నా మన సంఘం అన్నా ఆయనకి చాలా ఇష్టం. ఎక్కడ సమావేశాలు నిర్వహించినా ఇబ్బంది పడకుండా వస్తారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో సంఘం నిర్మాణానికి వారి తమ్ముడు కుమారులైన నిమ్మల సత్యనారాయణ వాళ్ళ కుటుంబాన్ని మన సంఘంలో నడవటానికి దోహదపడ్డారు. ఈ సందర్భంగా నూతన దంపతులైన జానకిరామ్ వారు నిండు నూరేళ్లు జీవించాలని, అష్టైశ్వర్యాలతో తొలగాలని చెప్పేసి ఆశిద్దాం. జై రజక.